కాలం పెట్టిన అనేక కఠిన పరీక్షలను సమర్థంగా ఎదుర్కొన్న తమ మైత్రి బంధాన్ని ఆర్థిక పునాదులపై మరింత పటిష్టంగా మార్చుకోవాలని భారత్, రష్యా తీర్మానించుకున్నాయి. రష్యా అధ్యక్షుడు పుతిన్, ప్రధాని నరేంద్ర మోదీ జరిపిన శిఖరాగ్ర సమావేశంలో ఇరు దేశాల మధ్య మొత్తం 11 కీలక ఒప్పందాలు కుదిరాయి. ఇరు దేశాల ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలను ఇంకా బలోపేతం చేసుకోవాలని నిర్ణయించాయి.
భారత పర్యటనకు వచ్చిన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో గత రాత్రి జరిపిన శిఖరాగ్ర సమావేశంలో ఇరు దేశాల మధ్య మొత్తం 11 కీలక ఒప్పందాలు కుదిరాయి. ఆరోగ్యం, ఆహార భద్రత, నౌకాయానం, ఎరువులు, విద్య, భారత్ నుంచి రష్యాకు నిపుణులైన కార్మికుల వలస తదితర రంగాల్లో పరస్పర సహకారం పెంపునకు ఇవి దోహదపడనున్నాయి. మాస్కోతో వాణిజ్య లోటును పూడ్చుకోవడంలో ఢిల్లీకి సాయపడనున్నాయి. ఆ దిశగా 5 ఏళ్ల కాలానికి గాను 2030 ఆర్థిక కార్యక్రమం ప్రణాళికకు తుదిరూపునిచ్చాయి. రష్యా పౌరులకు ఉచితంగా 30 రోజుల ఈ టూరిస్టు వీసా, 30 రోజుల గ్రూప్ టూరిస్టు వీసాలను త్వరలో భారత్ ప్రవేశపెట్టనుంది. పౌర, అణు ఇంధన రంగంలో పరస్పర సహకారానికి ఒప్పందం చేసుకున్నాయి. క్రిటికల్ మినరల్స్ రంగంలో ఢిల్లీ, మాస్కో మధ్య సహకారం ఇరు దేశాల మానవ వనరుల రాకపోకలను సులభతరం చేసేలా 2 ఒప్పందాలు జరిగాయి. పెట్టుబడుల ప్రోత్సాహం, పరిరక్షణపై ఉభయ ప్రయోజనకర ఒప్పందం కుదుర్చుకునేందుకు చర్చలు వేగవంతం చేయాలని నిర్ణయించాయి. ద్వైపాక్షిక వార్షిక వాణిజ్య బంధం విలువను ప్రస్తుతమున్న $64 బిలియన్ నుంచి 2030 కల్లా $100 బిలియన్ స్థాయికి పెంచుకోవాలని నిర్ణయించాయి. అణు సాంకేతికతలను ఔషధాలు, వ్యవసాయం వంటి ఇంధనేతర రంగాల్లో ఉపయోగించుకోవడంలో భారత్కు రష్యా సాయం అందించనుంది. రష్యాకు చెందిన ఆయుధాలు, రక్షణ సాధన సంపత్తికి సంబంధించిన సైనిక హార్డ్వేర్ విడిభాగాలను ఉమ్మడిగా భారత్లోనే ఉత్పత్తి చేయడానికి మార్గం సుగమమైంది. ఇందుకు అవసరమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని రష్యా బదిలీ చేయనుంది. భారత సైనిక దళాల అవసరాలు తీర్చడానికి, ఆ తర్వాత మూడో మిత్ర దేశానికి ఆయుధాలను ఎగుమతి చేయడానికి జాయింట్ వెంచర్లను ఏర్పాటు చేయడానికి కూడా ఇరు దేశాలు అంగీకరించాయి. మరిన్ని S-400 క్షిపణి వ్యవస్థలను కొనుగోలు చేయడానికి భారత్ ఈ సందర్భంగా ఆసక్తి ప్రదర్శించింది. భేటీ అనంతరం మోదీ, పుతిన్ చర్చల సారాంశాన్ని వివరించారు. మానవాళికి ఎదురైన అనేక సవాళ్లు, సంక్షోభాలను వాటన్నింటినీ తట్టుకుంటూ భారత్ రష్యా మైత్రి ధృవతారలా నిలిచి ఉందని మోదీ అన్నారు. పరస్పర గౌరవం, బలమైన విశ్వాసం అనే పునాదులపై ఈ బంధం నిర్మితమైందన్నారు. ద్వైపాక్షిక ఆర్థిక సహకారాన్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లడమే తమ ప్రాధాన్యమన్నారు. ద్వైపాక్షిక వాణిజ్యాన్ని, పెట్టుబడులను మరిన్ని రంగాలకు విస్తరిస్తామని మోదీ అన్నారు.
डिफेंस और स्पेस को प्राइवेट सेक्टर के लिए खोल दिया गया है। इससे इन सेक्टर्स में नए अवसर बने हैं। अब हम सिविल न्यूक्लियर सेक्टर में भी नई संभावनाओं के द्वार खोलने जा रहे हैं। ये केवल एडमिनिस्ट्रेटिव रिफॉर्म नहीं, बल्कि माइंडसेट रिफॉर्म्स है। इन रिफॉर्म्स के पीछे एक ही संकल्प है, विकसित भारत। लॉजिस्टिक्स और कनेक्टिविटी के क्षेत्र में हमारे कनेक्टिविटी के पूरे पोटेंशियल को रियलाइज करने पर बल दिया है। यानी चेन्नई व्लादिवोस्तोक कॉरिडोर, इन पर हम आगे बढ़ने के लिए प्रतिबद्ध हैं। इससे ट्रांजिट टाइम घटेगा, कॉस्ट कम होगी और बिजनेस के लिए नए मार्केट्स खुलेंगे।
వేగంగా వృద్ధి చెందుతున్న భారత ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేలా నిరంతరం ఇంధనాన్ని సరఫరా చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు పుతిన్ అన్నారు. రష్యా, భారత్ మరికొన్ని భావసారూప్య దేశాలు బహుళ ధ్రువ ప్రపంచం కోసం కృషి చేస్తున్నాయని చెప్పారు.
I, in person, pay particular attention to deepening multifaceted economic ties between Russia and India. Adopted the program for the development of Russian and Indian economic cooperation. The Russian business, our companies, are ready to manifold increase the purchase from India of a widest range of goods and services. We are interested in it, dear friends, because it makes our economy more resilient.
ఉగ్రవాదాన్ని ఎదుర్కొనే మార్గాలపైన మోదీ, పుతిన్ చర్చించారు. రహస్య ఎజెండాలు, ద్వంద్వ ప్రమాణాలకు తావు లేకుండా ఉగ్రవాదంపై ప్రపంచం రాజీలేని పోరాటం చేయాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. ఉగ్ర రక్కసిపై భారత్, రష్యా దీర్ఘకాలంగా భుజం భుజం కలిపి పోరాడుతున్నాయని గుర్తు చేశారు. జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో, మాస్కోలోని క్రాకస్ సిటీ హాల్పై జరిగిన ఉగ్రదాడులను పుతిన్ ఖండించారు. భారత్ రష్యా సంబంధాలను బలోపేతం చేయడంలో పుతిన్ 2.5 దశాబ్దాలుగా దృఢమైన చిత్తశుద్ధి కనబరుస్తున్నారంటూ మోదీ ప్రశంసించారు.